ఫ్రెండ్స్, నేను మీ కొండదొర. పనసకాయ కోసి మూడు రోజులు అయింది ఫ్రెండ్స్. టైం కుదరక వదిలేసాం ఫ్రెండ్స్. ఈరోజు పనసకాయ సులువుగా ఎలా కోయాలో ఈ వీడియోలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. సరే ఫ్రెండ్స్, వీడియో స్టార్ట్ చేద్దాం.
మీరే తింటారు ఇప్పుడు, నేనైతే తిన్నాను. ఎందుకంటే నాకు డౌట్, మీకంటే అలవాటు ఇరవై నాలుగు గంటలు అడవిలో ఉంటారు కదా, నేనైతే తిన్నాను. అదే వాడు వాడేమో యూట్యూబ్ ఛానల్ కోసం వీడియో తీయమన్నట్టు తీస్తున్నా. తింటారు బాగా బాగుంటుందా?
మరి.
ఓకే సరే ఫ్రెండ్స్, ఇది కోసినప్పుడు జాగ్రత్తగా ఉండాలి ఫ్రెండ్స్. అలాగే ఈ పండు షుగర్ తిన్న షుగర్ వాళ్ళు తిన్న ఏమవుతుంది ఫ్రెండ్స్. ఇది పండు ఫ్రెండ్స్, ఇది ఇది ఏమవదు, ఎవరన్నా తినచ్చు ఫ్రెండ్స్. నాకు కనిపించట్లేదు ఎక్కడ. సరే ఫ్రెండ్స్, దీని చుట్టూ కోసాను ఫ్రెండ్స్ రౌండ్గా. ఇది సరే ఫ్రెండ్స్, దీన్ని రౌండ్గా కోసాను ఫ్రెండ్స్. ఇందులో జిగురు పదార్థం ఉంటుంది ఫ్రెండ్స్. కొంత నూనె, జస్ట్ కొబ్బరి నూనె ఇలా కొంత పోసుకొని రఫ్ చేసుకో ఫ్రెండ్స్, చేయలేగా అంటుకోకుండా మనకి సేఫ్టీ.
అంతే.
ఇట్లా తీయాలి ఫ్రెండ్స్, ఇలా వచ్చేస్తుంది. చాలా ఈజీ ఫ్రెండ్స్. వీలవుతే మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్ ఇంట్లోని. ఇదిగోండి ఫ్రెండ్స్, ఏమి లేదు, ఇలాగ చాలా ఈజీ.
మొత్తానికి అయితే వలిచేసాం. చాలా స్పీడ్గా ఉంది ఇదైతే. ఒకటి తిని చూపిస్తా. దీని లోపల పిక్కలు ఉంటాయి. ఆ పిక్కలు నెక్స్ట్ వీడియోలో కాల్చి తినిపించ తిని చూపిస్తాను. సరే, ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. సరే, ఉంటాను, బాయ్.